నిన్న మొన్న. ఎందుకంటే పదేళ్ల నుంచి తెలంగాణ ప్రభుత్వంలో రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పదోన్నతుల ప్రక్రియ కాలేదు, ప్రమోషన్స్ రాలేదు. మరి మొన్న చేపట్టిన ప్రమోషన్ లోపల ఒక ప్రైమరీ స్కూల్ టీచర్లు ఎస్జిటిలే పద్దెనిమిది వేల తొమ్మిది వందల యాభై రెండు మందికి ప్రమోషన్లు వస్తే నువ్వు బోర్డు ఆరు వేల మందిని పంపిస్తే మరి ఇంకా పన్నెండు వేల మంది టీచర్లకు ఎంత నష్టపోతాయి గవర్నమెంట్. ఎందుకు ప్రభుత్వ విద్యను పేదవాళ్ళకు దూరం చేస్తున్నది బీఆర్ఎస్ ప్రభుత్వమా కాంగ్రెస్ ప్రభుత్వమా? మేధావులు విద్యావేత్తలు ఆలోచించాల్సిన సమయం ఇప్పుడు వచ్చింది. ఇంకోటి group one, group two, group three post మేమేమి ఈ రోజు పెంచమని అడుకుంటలేము మిమ్మల్ని. మీరే ఆ రోజు మమ్మల్ని అడుకున్నారు. ఈ రోజు నిన్న పోయిన ఎమ్మెల్సీ గారు ఏమంటున్నారు, ఈ రోజు విద్యార్థులంతా నిరుద్యోగులు బీజేపీ బీఆర్ఎస్ ట్రాప్ లో పడొద్దు అంటున్నారు. అరే నాయన, మేము ట్రాప్ లో పడ్డది ఓలా ట్రాప్ లో కాదు, మీ ట్రాప్ లో. ఉద్ధరిస్తారు, మా జీవితాలు బాగుపడతాయి అనుకున్నాం, కానీ మా జీవితాలు బాగుపడలేదు. మమ్మల్ని నాశనం చేయడానికి వచ్చిన నియంతలను మించిన నియంతలు అని చెప్పి ఈ రోజు అర్థమైంది. ఎందుకు మేము ప్రశాంతంగా చదువుకుంటాం, మాకేం బలుపు లేదు రోడ్ల మీదకి వచ్చి కొట్లాడడానికి. పదేళ్ల నుంచి మా జీవితాలు నాశనమైనాయి, ఇప్పుడైనా బాగు చేస్తారని చెప్పి అఖండ మెజార్టీ తోటి మిమ్మల్ని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే ఒక్క రోజు ఒక్క నిరుద్యోగితో సమావేశం ఏర్పరచలేదు. ఆ రోజు రాహుల్ గాంధీ వచ్చి చిక్కడపల్లి అశోక్ నగర్ కాడ రోడ్ల మీద కూర్చొని మీకు నేను ఉన్నాను. ఎటు పోయింది ఆ రాహుల్ గాంధీ ఈ రోజు? ఎటు పోయింది? ఇక్కడ ఉన్న స్టూడెంట్ యూనియన్ లీడర్లకు ఒకటే చెప్తున్నా, ఎవరితో కూడా మాకు వ్యక్తిగతంగా ఏ భేదాభిప్రాయాలు లేవు. మీరు పనిచేస్తామంటే నిరుద్యోగుల సమస్యల మీద కొట్లాడాలంటే స్టూడెంట్ యూనియన్లు ఉండాలి. అనవసరంగా మీరు మెస్తాల గొడవలు ఈడేదో చేస్తున్నారంటే పార్టీలకు సపోర్ట్ చేస్తావు, నువ్వు స్టూడెంట్ యూనియన్ కాదు. పోలీస్ శాఖ వారికి కూడా నా ఒక్కటే విజ్ఞప్తి సార్, మేము మా కడుపు మండి కొట్లాడుతున్నాం, మేము ఏది చేసినా శాంతియుతంగానే చేస్తున్నాం. నిరుద్యోగుల బాధలను అర్థం చేసుకోండి. ఎందుకంటే మాకు ఇచ్చిన హామీలు ఏం నెరవేర్చలేదు. సింపుల్ ఒక డిఎస్సి అభ్యర్థులు చెప్తా ఒక రెండు నిమిషాలు. యాక్చువల్గా మాకు టెట్ అనేది లేదు, అసలు గవర్నమెంట్ ఆలోచన లేదు. ఏదో ఎంపీ ఎలక్షన్ల కోసం అశోక్ సారు, are కృష్ణన్న వీళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి కొత్త అభ్యర్థులకు టెట్ కావాలని చెప్తే నువ్వు టెట్ నోటిఫికేషన్ నీ ఎంపీ ఎన్నికల లబ్ధి కోసం మాత్రమే టెట్ నోటిఫికేషన్ ఇస్తావు. టెట్ నోటిఫికేషన్ కు డిఎస్సి సిలబస్ కు చాలా తేడా ఉంటుంది దానికి దీనికి. అటువంటి టెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి మంచిగానే టైం ఇచ్చిన టెట్ ఎగ్జామ్ పెట్టావు. అది కేసీఆర్ మూడు వందల ఫీజు పెడితే దూరొచ్చి వెయ్యి రూపాయల ఫీజు పెట్టి ఎగ్జామ్ వెయ్యి రూపాయల ఫీజు పెట్టి ఎగ్జామ్ పెట్టిండు.
వెయ్యి రూపాయలు.
అది ఆన్లైన్ లో పెట్టి పూటకోనికి ఒకనికి ఈజీగా, ఒకనికి హార్డ్గా, ఒకనికి ఇది అంటే అయిన వాళ్ళకి ఆకులా కాని వాళ్ళకి కంచాలు అన్నట్టు పెట్టిండు ఆయన. ఏం లాభం? ఎగ్జామ్ పెట్టావు, నార్మలైజేషన్ ప్రక్రియ చేయమంటే చేయలేదు, ఆల్రెడీ నష్టపోయినాం. అయినా జూన్ జూన్ మూడు తారీఖు వరకు టెట్ ఎగ్జామ్ పెట్టి జూన్ పన్నెండు రోజు రిజల్ట్ ఇచ్చి జూలై పదిహేడు నుంచి ఎగ్జామ్ డిఎస్సి ఎగ్జామ్ పెడితే ముప్పై రోజుల జీకే కరెంట్ అఫైర్స్ పర్స్పెక్ట్ అని రెండు సబ్జెక్టులు మా డిఎస్సి అభ్యర్థుల కీలకమైన ఇరవై మార్కుల సబ్జెక్టు. అటువంటి సముద్రాన్ని తీసుకొచ్చి నెల రోజులు ఈదుమంటే అసలు ఆ విద్యాశాఖ పనిచేస్తున్న ఆ దద్దమ్మలకు తెలివి లేదా, మీకు తెలివి లేదా?
దేవసేన.
Twenty four by seven hours కూర్చున్నా కూడా మాకు ఈ పద్దెనిమిది తారీఖు వరకు మా సిలబస్ కంప్లీట్ కాదు. ఎందుకంటే టెట్ సిలబస్కు దానికి చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ఒక నిరుద్యోగ విద్యార్థి ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటానంటే చలనం లేనట్టు ఉస్మానియా యూనివర్సిటీ ఆ రోజు భౌగోళిక తెలంగాణ కోసం మా రాష్ట్రం మాకు వస్తే మా ఉద్యోగాలు మాకు వస్తాయని చెప్పి ఆ దొరల మాటలు నమ్మి పోరాడినాం. అవునా? ఆ రోజు ఉన్న ఉడుకు రక్తం ఈ రోజు ఏడిపోయి ఆ లైబ్రరీలో లేపు లేపుతుంటే చైర్లకు అతుకుపోతాం. సిగ్గు ఉండాలి మనకు నిజంగా చెప్పాలంటే. యూత్ అంటే ఏదున్నా శాంతియుతంగా చేద్దాం.
కరెక్ట్.
ఇంతకుముందు మనం తలుచుకుంటే ప్రభుత్వం గద్దది ఈయన మురిసిపోతున్నట్టున్నాడు. అసెంబ్లీ ఎన్నికలు ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినా నన్ను ఎవడు పీకుతాడని చెప్పి పీకది ఇంకా ముందర చాలా ఉంది చూపిస్తాను.
స్థానిక స్థానిక పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి.
నిరుద్యోగులతో పెట్టుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల మన సత్తా ఏందో చూపించిన.
స్థానిక ఎలక్షన్లు స్థానిక ఎలక్షన్ గురించి మాట్లాడు.
కాబట్టి motilal nayak ఏదైతే డిమాండ్స్ చేస్తున్నాడో ఆ డిమాండ్స్ అన్ని న్యాయమైన డిమాండ్స్ ఖచ్చితంగా.